Hello everyone, welcome to madeena Talks. ఈ మధ్య రోజుల్లో చిన్న వాళ్ళకైనా పెద్ద వాళ్ళకైనా కామన్గా వచ్చే ప్రాబ్లం ఏమిటంటే షుగర్ వ్యాధి అనమాట.
ఇంకొంతమంది ఏంటంటే చర్మం అనేది ముడతలు పడిపోయి ఏజ్ ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు. ఇంకొంతమందికి ఏంటంటే హాస్టల్లో ఉండే గర్ల్స్కి కావచ్చు, వర్కింగ్ ఉమెన్స్ కావచ్చు, స్కిన్ ప్రాబ్లమ్స్ వస్తాయి, లైక్ గజ్జి, తామర లాంటివి. అవన్నీ పోయే విధంగా నేను ఈజీ సొల్యూషన్ అనేది ఈ వీడియోలో మీతో ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నమాట.
అలాగే వాళ్ళకు ఉన్నటువంటి ఓవర్ వెయిట్ ఉంటుంది చూసారా, దాన్ని కూడా ఈజీగా తగ్గించుకోవచ్చు అనమాట. ఎలాగో అంటే కనుక, సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి అడవి దొండ అండి. ఇవి మాగితే కనుక ఇట్లా ఎర్రగా ఉంటాయి, పచ్చిగా ఉన్నప్పుడైతే ఇట్లా ఉంటాయి అన్నమాట. వీటిని అడవి దొండ అంటారు, కాకి దొండ అంటారు, పిచ్చి దొండ అంటారు. ఇట్లా ప్రాంతాన్ని బట్టించి వీటిని రకరకాల పేర్లతో అయితే పిలుస్తూ ఉంటారు. బట్ వీటి వల్ల ఉండే ఉపయోగాలు తెలియక చాలామంది ఏంటంటే కళ్ళ ముందు ఇవి కనిపించినా సరే వీటిని ఏదో పనికిమాలినవి అన్నట్టుగా చూసి వదిలేస్తూ ఉంటారనమాట. బట్ ఇలాంటివైతే కనుక మాగిన తర్వాత ఇట్లా ఎర్రగా వస్తాయన్నమాట. వీటిని తినొచ్చు అనమాట మనము. సో ఇప్పుడు ఇవి కాయల్ని మనం తినటం వల్ల వచ్చే లాభాలు ఏంటి అనేది నేను చెప్తాను, జాగ్రత్తగా వినండి. దానివల్ల మీకు ఈ వీడియో అనేది లెంత్ అవ్వదు, మీకు సోది కొట్టదు అనమాట, ఓకేనా? సో ఈ కాయల్ని కనుక రోజుకు రెండింటిని చొప్పున కనుక మనం తింటే, మాగిన తర్వాత కనుక తింటే, ఇక్కడ నోట్లో కొంతమందికి పుండ్లు వస్తూ ఉంటాయి, కొంతమందికి ఇక్కడ లోపల వస్తూ ఉంటాయి, కొంతమందికి నాలుక మీద పుండ్లు వస్తూ ఉంటాయి కదా. సో నోటి పుండ్లని ఇవి తగ్గించేస్తాయి అన్నమాట. మీరు నోటి పుండ్లు కనుక ఎప్పుడైనా మీకు వస్తే ఒక రూపాయి కూడా ఖర్చు లేకుండా హాస్పిటల్కి వెళ్లకుండానే కేవలం ఈ కాయలు కనుక మాగినవి రోజుకు 2 చొప్పున 3 రోజులు కనుక తిన్నట్టయితే నోటి పుండ్లు ఈజీగా వెళ్ళిపోతాయి అన్నమాట, ఓకేనా? సో అంతేకాకుండా కొంతమందికి చర్మం పైన గజ్జి, తామర ఇలాంటివి వస్తూ ఉంటాయన్నమాట. సో అటువంటివి కూడా ఈజీగా వెళ్ళిపోతాయండి. కాకపోతే మనం కాయల్ని యూజ్ చేయకూడదు. ఇక్కడ ఆకులు ఉన్నాయి కదా, సో ఈ ఆకుల్ని యూజ్ చేయాలన్నమాట. ఈ ఆకుల్ని మనం ఎలా యూజ్ చేయాలంటే ఇట్లా కొన్ని 4-5 ఆకుల్ని తెంపుకునేస్తే ఇట్లా చేతిలో ఇట్లా వేసుకునేసి ఇట్లా నలపాలన్నమాట. ఇట్లా గట్టిగా బాగా నలిపితే కనుక రసం అనేది మన చేతులకు తాకుతుంది, వస్తుంది బాగా. సో దాన్ని ఇట్లా తుడిచేసుకోవాలి అనమాట. అంటే ఎక్కడైతే మీకు గజ్జి తామర ఉంటుందో సో అక్కడ ఇట్లా పూసేసుకోవాలన్నమాట. అలా పూసుకున్నట్టయితే మీ చర్మం పైన ఉన్నటువంటి గజ్జి తామర వెళ్ళిపోతాయి అన్నమాట. సో ఇదేదో నేను ఆషామాషిగా చెప్తున్న విషయాలు కాదు, మన భారతీయ వైద్యశాస్త్రంలో వీటి గురించి క్లియర్గా చెప్పారండి. మన ఆరోగ్యానికి సంబంధించి అడవి దొండకాయలు అనేటివి చాలా ఉపయోగపడతాయి అనేసి వాటి ఉపయోగాలు మొత్తం కూడా వివరించారనమాట. సో అందుకోసమే గిరిజనులు కూడా వాళ్ళకు ఉన్నటువంటి షుగర్ వ్యాధిని, వాళ్ళకు ఉన్నటువంటి మధుమేహ వ్యాధిని ఈజీగా పోగొట్టుకుంటారనమాట. సో షుగర్ వ్యాధికి ఈ కాయలు ఎలా ఉపయోగపడతాయి అనేది కూడా నేను చెప్తాను, జాగ్రత్తగా వినండి. సో కొంతమందికి షుగర్ వ్యాధితో చాలా బాధపడుతూ ఉంటారు. సో అటువంటి వాళ్ళు ఏం చేయాలంటే కనుక ఈ అడవి దొండకాయలు ఉంటాయి కదా, సో ఇవి మాగిపోయిన తర్వాత నీడలో ఆరబెట్టుకోవాలండి. ఆరబెట్టుకున్న తర్వాత ఆ కాయను మొత్తం కూడా పొడి చేసుకోవాలన్నమాట. సో గ్రైండర్ అదే మిక్సీకి కానీ పౌడర్ ఇట్లా ఏదైనా సరే మీరు దంచుకొని కానీ పౌడర్ చేసుకునేసి గాజు సీసాలో ఎత్తిపెట్టుకోవాలన్నమాట, భద్రపరచుకోవాలి. ఆ తర్వాత ఏంటంటే మీరు తినడానికి గంట ముందు ఒక గ్లాస్ నీళ్ళల్లో మీరు చేసుకున్న పొడి ఉంటుంది కదా, ఆ పొడిని హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకునేసి బాగా కలబెట్టుకునేసి రోజుకు 2 సార్లు తినడానికి ఒక గంట ముందు కనుక తాగినట్టయితే మీకు ఉన్నటువంటి షుగర్ వ్యాధి కంట్రోల్ అయిపోతుంది అనమాట. ఓకేనా? కొంతసేపు ఉండిస్తా వేరేది. ఇంకొంతమందికి ఏంటంటే మోకాళ్ళ నొప్పులు ఉంటాయన్నమాట. సో అటువంటి వాళ్ళకు కూడా ఈ కాయలు అనేవి చాలా బాగా ఉపయోగపడతాయి. ఈ ఆకులు ఉంటాయి చూసారా, ఈ ఆకులు అలాగే ఈ అడవి దొండ తీగ యొక్క వేర్లు ఉంటాయి చూసారా. సో ఈ వేర్లు ఇవన్నీ కూడా బాగా కలిపి నీడలో ఆరబెట్టేసి వాటిని మీరేం చేయాలి, పొడి చేసుకోవాలన్నమాట. సో పొడి చేసుకునేసి ఆ రాత్రి పడుకునే ముందు ఆ పొడిలో మీరు ఏం చేస్తారంటే కలబందని కలిపేసి, కలబంద యొక్క గుజ్జు ఉంటుంది కదా, ఆ గుజ్జు మీరు తయారు చేసుకున్నటువంటి పొడి రెండింటిని కూడా బాగా కలిపేసి మోకాళ్ళ మీద అప్లై చేసేసి ఇట్లా సర్క్యులర్ మోషన్లో బాగా మీరు అప్లై చేయాలన్నమాట. అలా చేస్తే కనుక రోజుకు ఒక్కసారి పడుకునే ముందు చేసేసి పొద్దున్నే కడిగేసుకోవాలి. ఈ విధంగా కనుక మీరు 1 మంత్ కనుక యూజ్ చేస్తే మీరు కొద్దిపాటి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట మోకాళ్ళ నొప్పులకు సంబంధించి. సో రిజల్ట్ వచ్చిన తర్వాత కంటిన్యూగా ఒక 6 మంత్స్ కనుక మీరు అలాగే చేస్తే మీ మోకాళ్ళ నొప్పులు అనేటివి పర్మనెంట్గా వెళ్ళిపోతాయండి. సో కాబట్టి ఒక్కసారి ట్రై చేయండి. సో ఈ కాలంలో ఏంటంటే చాలామంది మోకాళ్ళ నొప్పులకు సంబంధించి ఆపరేషన్లు చేయించుకుంటున్నారు, ఇంజక్షన్లు వేయించుకుంటున్నారు. అదంతా ఓకే, బట్ డబ్బులతో కూడిన సమస్య కదండి అదంతా కూడాను. కానీ ఇవైతే కనుక మీకు ఒక రూపీ కూడా ఖర్చు అవ్వదు, కాబట్టి మీరు ట్రై చేయండి. ఈ సీజన్ ఏంటంటే కనుక మీకు దేవుడిచ్చిన వరం అని చెప్పుకోవచ్చు, మీకనే కాదండి అందరికీ, నాలాంటి వాళ్ళకు కూడా. సో ఏంటంటే ఈ కాయలు మాగిన తర్వాత తింటే చర్మం అనేది గ్లోయింగ్గా కనిపిస్తుంది అనమాట. అందుకోసమే నాలాంటి వాళ్ళకని కూడా చెప్పాను. సో మాలాంటి వాళ్ళైనా సరే తింటే చర్మం అనేది గ్లోయింగ్గా ఉంటుంది, మంచి అందంగా తయారవుతారనమాట జనాలు. ఓకేనా? సో ఈ సీజన్లో ఏంటంటే వర్షాకాలం కదా, ఎక్కడ చూసినా కూడా ఈ అడవి దొండకాయలు కనిపిస్తూనే ఉంటాయి. తెలిసిన వాళ్ళు వీటిని ఈజీగా తీసుకొని తింటూ ఉంటారు. పిల్లలు ఏంటంటే చూడటానికి అందంగా ఎర్రగా కనిపిస్తాయని అనేసి ఆశతోటి తినే వాళ్ళు ఉంటారు. ఇంకొంతమంది ఏంటంటే పాపం వీటి వల్ల వచ్చే యూజెస్, వీటి వల్ల కలిగే ఉపయోగాలు తెలియక అదేందో అడవిలో కాస్తాయిలే, పిచ్చి దొండకాయలే, వాటిని తినకూడదు, వాటిని పాములు తిని ఉంటాయి, మేము తింటే కనుక మాకు విషం ఎక్కుతుంది, సో తినకూడదు అనేసి అనుకుంటారనమాట. అది నిజమే, పాములు తింటే మనం తినకూడదు. ఎప్పుడు అర్ధం కాయలు నేను ఇంతవరకు మీకు చూపించాను కదా, సో అట్లా అర్ధం కాయలు కనుక ఏమన్నా తినేసి ఉంటే వాటిని మీరు తినకూడదు. కానీ ఒక కాయ అంతా పండుబడిపోయి అలాగే ఉండి ఎవరు తినకుండా ఉంటే కనుక వాటిని అయితే కనుక మీరు తినొచ్చు, ఎటువంటి డౌట్ లేకుండా తినొచ్చు అనమాట. తినడం వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేదు, కాబట్టి తినండి, టేస్ట్ కోసమైనా సరే తినండి, నో ప్రాబ్లం. ఇప్పుడు మాత్రమే మనకు రోడ్ల వెంట కావచ్చు, పొలాల గట్ల మీద కావచ్చు, వంకలెంటామిడి కావచ్చు, ఎక్కడ చూసినా కనిపిస్తూ ఉంటాయి. కానీ కొద్ది రోజులు పోతే కనుక ఇవి ఎంత వెతుకుదామంటే కూడా అస్సలు కనిపించవన్నమాట. సో దీనివల్ల కలిగే ఉపయోగాలు తెలుసుకొని చాలామంది వీటిని ఇండ్ల దగ్గర కూడా కుండీలలో పెంచుకుంటున్నారండి. సో అలాంటి వాళ్ళు పెంచుకుంటున్నారు అంటే వాటి వల్ల కలిగే ఉపయోగాలు ఉన్నాయి కాబట్టే కదా. సో మీకు ఇక్కడ ఫ్రీగా కనిపిస్తున్నాయి, ఫ్రీగా దొరుకుతున్నాయి కాబట్టి ఆలోచించకుండా తీసుకునేసి వెంటనే తినేయండి, ఓకేనా? మాకేమి రోగం లేదు, మాకు ఎటువంటి సమస్య లేదు, మేము ఎందుకు తినాలి, ఇవి తినాలంటే మాకు ఇష్టం లేదు అనే వాళ్ళు కూడా ఉంటారు. సో అటువంటి వాళ్ళ కోసం చెప్తున్నాను, ఈ కాయలు తినడానికి చేదుగా ఉండవు, వగరుగా ఉండవండి. మాగిన తర్వాత కనుక తింటే తీయగా ఉంటాయన్నమాట. టమాటా తింటే కనుక పులుపు తీపి మిక్స్ అయితే ఎలా ఉంటుందో అలాగుంటుంది అనమాట. దానికంటే కూడా కొంచెం ఎక్కువ తీపే ఉంటుందన్నమాట. సో టేస్ట్ కోసమైనా సరే ఒకసారి మీరు తిని చూడండి, ఓకేనా? సో మీకు ఏమన్నా తెలియని రోగాలు ఏదైనా మీ బాడీలో ఉంటే అటువంటివి వెళ్ళిపోతాయి అనమాట. కొంతమంది మానసిక వ్యాధితో బాధపడుతూ ఉంటారనమాట, ఒంటరిగా ఉన్నట్టు ఫీల్ అవుతూ ఉంటారనమాట. సో అలాంటి ఫీలింగ్స్ని కూడా ఇవి దూరం చేయగలుగుతాయండి. సో అందుకోసమే తినమని చెప్తున్నాను. కొంతమంది ఏంటంటే నీరసంగా ఉంటారు, ఏదో పోగొట్టుకున్నట్టు అట్లా ఉంటారు కదా. సో అటువంటి వాళ్ళకు కూడా ఇవి మంచిగా చేస్తాయన్నమాట. కొంతమందికి వ్యాధి నిరోధక శక్తి తక్కువ ఉంటుంది కదా, సో అటువంటి వాళ్ళకు కూడా వ్యాధి నిరోధక శక్తిని పెంచడంలో ఈ అడవి దొండకాయలు చాలా ఎక్కువగా ఉపయోగపడతాయి అన్నమాట. సో అందుకోసమే ఈ సీజన్లోనే దొరికేటువంటి స్పెషల్ అన్నమాట ఇది సీజన్ అనేది కాయల కోసం. adavi dondakayలు ఈ సీజన్లో మాత్రమే కాస్తాయి, మళ్ళీ మళ్ళీ మనకు కనిపించవు అనమాట. కాబట్టి సీజనల్ ఫ్రూట్స్ అన్నీ తినడం మంచిదనేసి మనకు డాక్టర్స్ కూడా చెప్తూ ఉంటారు కదా. కాబట్టి ఒక్కసారైనా సరే వీటిని తినడానికి ట్రై చేయండి. మీకు ఒకవేళ మనసు మారిందనుకోండి, సమ్మర్లో తినాలి అనుకున్నారనుకోండి, అప్పుడు దొరకవన్నమాట. సో అందుకోసమే ఇప్పుడు వర్షాకాలంలో ఖచ్చితంగా ఇవి కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి ఒకసారి తినండి, టేస్ట్ ఎలా ఉందో చూడండి. సో నచ్చితే కనుక మళ్ళీ ఎక్కడ కనిపించినా కూడా మీరే తింటారనమాట. చిన్నపిల్లలకైతే మనం చెప్పాల్సిన అవసరం లేదు, కనిపించిన వెంటనే తినడానికి ట్రై చేస్తారు. పెద్దవాళ్ళమే మనం ఆలోచిస్తూ ఉంటాము. కాబట్టి ఆలోచించకుండా ఒకసారి టేస్ట్ చూడటానికైనా సరే తినండి, నచ్చితే ఎప్పుడు కనిపించినా కూడా తినండి, ఓకేనా? సో ఇది అండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Bye అండి, టేక్ కేర్.